మాదారి వెంకట BHAGya REDDY VARMA తెలంగాణలో దళిత చైతన్యానికి మూలపురుషుడు BHAGya REDDY VARMA. ఆ మాటకొస్తే తెలంగాణలోనే కాదు, ఆనాటి బ్రిటిష్ ఆంధ్రాలో కూడా దళిత ఉద్యమ నాయకుడైన ఆనాటికే ఎంతో విప్లవకరమైన భావాలను ప్రకటించాడు.
ఆ నల్లని
సామాజిక సాంస్కృతిక రంగాలలో గాఢమైన ముద్ర వేసిన వ్యక్తి ఈయన. ఈ దేశంలో దళితులే మూలవాసులని, వారికి ఆది హిందువులని పేరు పెట్టాలని ప్రకటించిన వ్యక్తి BHAGya REDDY VARMA.
సముద్ర గర్భం ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో.
అంబేద్కర్, గాంధీల కన్నా ముందే హరిజనోద్యమంలో కీలకమైన పాత్ర పోషించడం, నిమ్న వర్ణాలలో చైతన్యం తీసుకురావడం, అందుకోసం పంతొమ్మిది వందల ఆరులో జగన్ మిత్రమండలిని స్థాపించారు BHAGya REDDY VARMA.
ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో.
ఒక్క మాటలో చెప్పాలంటే తెలుగునాట తొలినాటి దళిత ఉద్యమకారుడు BHAGya REDDY VARMA.
ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో,
హైదరాబాదులో మాదారి వెంకయ్య రంగమ్మ దంపతులకు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది మే ఇరవై రెండున భాగ్యయ్య జన్మించాడు.
భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో.
వీరు మాల కులస్తులు. భాగ్యయ్య పేరు బాగానే ఉంది. ఈ BHAGYA REDDY VARMA అనే పేరు ఎలా వచ్చాయి అని సందేహం కలగాలి. వాస్తవానికి భాగ్యయ్య పేరుని భాగ్యరెడ్డిగా మార్చుకోమని వారి వంశ శైవ గురువు ఒక ఆయన చెప్పారు.
భూగోళం పుట్టుక కోసం సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో. ఒక రాజును గెలిపించుటకై ఒరిగిన నరకంఠాలెన్నో, ఒక రాజును గెలిపించుటకై ఒరిగిన నరకంఠాలెన్నో, కులమతాల సుడిగూడాలకు బలి అయిన పవిత్రులెందరో, కులమతాల సుడిగూడాలకు బలి అయిన పవిత్రులెందరో.
అదేంటి, రెడ్డి అనేది కులనామం కదా అని డౌట్ రావాలి. కానీ నిజానికి రేడు, రేడు అంటే రూలర్, పాలకుడు అని అర్థం. రేడు అనే పదం నుంచి రెడ్డి వచ్చిందని, ఈ దేశంలో సింధు నాగరికత కాలంలో భారతదేశ చరిత్ర ప్రారంభమవడం అంటూ జరిగితే తొలినాళ్లల్లో పాలకులు ఎవరు అని అడిగితే ఇవాళ దేశంలో దళితులుగా ఎంచబడ్డవారు.
ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో,
అంటే ఈ దేశపు తొలి పాలకులు నిజానికి దళితులు. పాలకుడు అంటే రేడు, రేడు నుంచి వచ్చింది రెడ్డి.
అన్నార్థులు అనాథలుండని ఆ నవయుగములెంత దూరం, కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో.
ఓ భాగ్యయ్య, నీ పేరు ఇప్పుడు భాగ్య రెడ్డి అవ్వడం అంటే అర్థం ఈ దేశంలో దళితుల ఆత్మగౌరవానికి అసలైన చిహ్నం అవుతుందని చెప్పి ఆ శైవ గురువు చెప్పడం జరిగింది. మరి వర్మ ఎలా వచ్చింది? ఆర్య సమాజ్లో అత్యున్నతమైన సేవలు చేసినందుకు గాను భాగ్యరెడ్డికి పంతొమ్మిది వందల పదమూడులో వర్మ అనే బిరుదునిచ్చింది. నిజానికి ముందు అనుకున్న బిరుదు శర్మ, కానీ దాన్ని భాగ్యరెడ్డి తిరస్కరించడంతో మరో బిరుదైన వర్మ అనేది ఇవ్వడం జరిగింది.
అన్నార్థము అనాథలుండని ఆ నవయుగమదెంత దూరం, కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో, పసిపాపల నిదుర కనులపై ముసిరిన భవితవ్యం ఎంతో, పసిపాపల నిదుర కనులపై ముసిరిన భవితవ్యం ఎంతో.
అలా మాదారి వెంకట భాగ్యయ్య కాస్త మాదారి వెంకట భాగ్యరెడ్డి వర్మ అవడం జరిగింది. దళితుల కోసం హైదరాబాద్, సికింద్రాబాద్ పరిసర ప్రాంతాలలో ఆ రోజుల్లోనే కేవలం దళితుల కోసం ఇరవై ఆరు స్కూళ్లను స్థాపించిన వ్యక్తి భాగ్యరెడ్డి వర్మ.
గాయపడిన కవి గుండెలలో రాయబడని కావ్యాలెన్నో, గాయపడిన కవి గుండెలలో రాయబడని కావ్యాలెన్నో, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో,
పంతొమ్మిది వందల పన్నెండులో అహింసా సమాజాన్ని, పంతొమ్మిది వందల పదిహేనులో సంఘ సంస్కార నాటక మండలిని, పంతొమ్మిది వందల పదహారులో ఇండ్లల్లో పనిచేసే పని మనుషుల కోసం ప్రత్యేకంగా విశ్వగృహ పరిచారికా సమ్మేళనాన్ని ప్రారంభించిన వ్యక్తి భాగ్యరెడ్డి వర్మ.
ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో.
పంతొమ్మిది వందల పదిహేడు నవంబర్ నాలుగు నుంచి ఆరు తేదీల మధ్యలో విజయవాడలో వర్మ అధ్యక్షతన మొట్టమొదటి పంచమ సదస్సు జరిగింది.
నాథము అనాథలుండని ఆ నవయుగమదెంత దూరం, కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో, కులమతాల సుడిగూడాలకు బలి అయిన పవిత్రులెందరో, కులమతాల సుడిగూడాలకు బలి అయిన పవిత్రులెందరో, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో,
ఆ సదస్సు ద్వారా ఆది ఆంధ్ర అనే పేరుని, ఆది హిందూ అనే పేరుని, దళితుల చైతన్యాన్ని, దళితులలో రావాల్సిన సామాజిక, సాంస్కృతిక, ఆర్థిక, రాజకీయ అభివృద్ధిని కాంక్షించి దానికోసం ఒక ప్రత్యేకమైన ఎజెండాను రూపొందించి అందించిన వ్యక్తి భాగ్యరెడ్డి వర్మ. ఒక్క మాట చెప్పాలి అంటే దళిత జాతి చైతన్యానికి శంఖారావం పూరించిన వ్యక్తి, శక్తి భాగ్యరెడ్డి వర్మ.
ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో.